హాయ్ అండి, welcome to my channel. సులువుగా ఈజీగా టేస్టీగా చుక్కకూర పప్పు అండి. చుక్కకూర పప్పు టేస్టీగా అన్నంలోనికి, చపాతీలోనికి, రాగి ముద్దలోనికి టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు చూద్దామండి. పప్పు ఉడికించుకోవటానికి ఎసరు పెట్టేసుకోవాలండి. దానికోసం నేను మట్టి పాత్ర తీసుకొని అందులోనికి ఎసరు పెట్టేసుకున్నాను. ఈ పప్పు కోసం మూడు కట్టల దాకా చుక్కకూర తీసుకొని శుభ్రం చేసుకొని చక్కగా కడిగి సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. పప్పు అనేది ఒక మూడు సార్లు నాలుగు సార్లు బాగా వాష్ చేసేసుకొని నానబెట్టేసుకోవాలి. నానితే తొందరగా ఉడికిద్దండి. ఒక రెండు టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ కట్ చేసి పక్కన పెట్టుకున్నాం. ఎసరు అనేది వచ్చేసిందండి. ఇందులోనికి కడిగి తీసుకున్న పప్పు వేసేసుకోవాలి. త్వరగా ఉడకటానికి కొద్దిగా పసుపు వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. పప్పు చక్కగా ఉడికిపోయింది. ఇందులోనికి తరిగి పెట్టుకున్న ఆకుకూర వేసేసుకోవాలి. ఇందులోనికి తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసేసుకోవాలి. ఒక టమాటా తరిగి తీసుకున్న టమాటాను కూడా వేసేసుకోవాలి. ఒక చిన్న ఉల్లిపాయని ఇలా నిలువుగా కట్ చేసుకున్నామండి, అవి కూడా వేసేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని మొత్తం కలిపేసుకొని మూత పెట్టి ఉడకబెట్టుకోవాలండి. ఆల్రెడీ పప్పు ఉడికిపోయింది కాబట్టి ఆకుకూర తొందరగానే ఉడికిపోయిద్ది. మొత్తం కలిపేసుకోవాలండి ఇట్లాగా. ఇందులోనికి ఒక టేబుల్ స్పూను కారం వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకోవాలండి. ఆల్రెడీ వేసుకున్నాం కాబట్టి కొద్దిగా సరిపోతుంది. ఇందులోనికి ఒక హాఫ్ టేబుల్ స్పూను సాంబార్ కారం వేసుకోవాలండి. సాంబార్ కారం వేసుకోవటం వలన స్మెల్ అనేది చాలా బాగా వస్తుందండి. టేస్ట్ కూడా చాలా సూపర్ టేస్ట్ వచ్చిద్దండి.
మంచిగా ఉడికిపోయిందండి పప్పు అనేది. ఇలా ఉడికించుకున్నాక తాలింపు వేసేసుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం ఒక గిన్నె పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిందండి. ఇందులోనికి రెండు వెల్లుల్లిపాయలు వేసుకోవాలి చితక్కొట్టి, రెండు ఎండుమిర్చి, ఒక టేబుల్ స్పూన్ తాలింపు గింజలు వేసి బాగా కలిపేసుకోవాలండి. కరివేపాకు వేసేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని పప్పులో వేసేసుకోవాలి. రెడీ అయిపోయిందండి సులువుగా, ఈజీగా, టేస్టీగా చుక్కకూర పప్పు అండి. ఈ పప్పు అన్నంలోనికి, చపాతీలోనికి, పరోటాలోనికి, రాగి ముద్దలోనికి చాలా టేస్ట్ ఉండిద్దండి. మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో షేర్ చేయటం మర్చిపోవద్దండి. లైక్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం అంజు రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.